Jio phone count down మొదలైంది. పదిహేనవ తేదీన విడుదలవుతుంటే ఇరవై నాలుగవ తేదీ నుంచి బుకింగ్స్ ఓపెన్. సెప్టెంబర్ ఒకటి నుంచి కస్టమర్ల చేతిలో జియో ఫోన్ రింగ్ రింగ్ అని మోగేలా రిలయన్స్ ప్లాన్ చేస్తోంది. పదిహేను వందల రూపాయల రీఫండ్ తో ఫ్రీగా అందిస్తుండటంతో అందరికీ ఆసక్తి నెలకొంది. ఒక్కొక్కరికి ఒక ఫోన్ మాత్రమే ఇస్తారా లేక ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారా అనే డౌట్ అందరిలో ఉంది. ఈ క్రమంలోనే జియో ఓ ప్రకటన విడుదల చేసింది. పర్సనల్, బిజినెస్ ఆప్షన్ ఇస్తోంది. బిజినెస్ మోడ్ కింద ఎన్ని ఫోన్లు కావాలంటే అన్ని ఇస్తామని తెలిపింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఈ ఫోన్ రిజిస్ట్రేషన్లు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరి చేతిలో జియో ఉండేలా యూజర్లు బుక్ చేసుకోవడం మిస్ కాకూడదని కంపెనీయే స్వయంగా ప్రమోషన్ మొదలుపెట్టింది. ఈ ఫోన్ పొందడానికి దాని అప్డేట్లను తెలుసుకోవడం కోసం జియో డాట్ కామ్ లో రిజిస్టర్ పేజీని తీసుకొస్తుంది. కీప్ మీ పోస్టెడ్ పేరుతో ఓ రిజిస్ట్రేషన్ పేజీని తన వెబ్సైట్ లో ఉంచుతుంది. ఒక వ్యక్తికి ఒక్క ఆప్షన్ మాత్రమే ఉంటుంది. అయితే వ్యాపారుల కోసం మరో ఆప్షన్ ఇస్తుంది. బిజినెస్ అనే ఆప్షన్ ను కొత్తగా చేర్చనుంది. బిజినెస్ కింద ఎన్ని ఫోన్లు కావాలంటే అన్ని ఫోన్లు ఇవ్వటానికి జియో సిద్ధంగా ఉంది. కాంట్రాక్ట్ నేమ్, కంపెనీ పేరు, పిన్ కోడ్, పాన్ లేదా G S T N number, email I D, contact చేయాల్సిన వ్యక్తి నెంబర్, ఎన్ని డివైజ్లు అవసరమో తెలుపుతూ రిజిస్టర్ చేసుకుంటే బల్క్ గా ఆర్డర్లను పొందవచ్చు. ఒకటి నుంచి యాభై వరకు ఆ పైన బల్క్ ఆర్డర్లను బిజినెస్ కస్టమర్లు చేపట్టవచ్చని తెలిపింది జియో. జియో ఆప్షన్ రిజిస్ట్రేషన్ వివరాలు అన్ని కూడా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి Jio dot com web page లో అందుబాటులో ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.